కొన్నిసార్లు అంటే మనం ఈ సైకాట్రిక్ కేసెస్లో డీల్ చేస్తున్నప్పుడు, సైకాట్రిక్ కేసెస్ ట్రీట్ చేస్తున్నప్పుడు మనం ఎలాగో కేస్ టేకింగ్లో మనం వాళ్ళ కేస్ హిస్టరీ అంతా తీసుకుంటాం అనమాట. కేస్ హిస్టరీ తీసుకుంటున్నప్పుడు కొన్ని కేసెస్లో నేను అంటే నేను బాగా చూసినటువంటి కొన్ని కేసెస్లో ఏంటంటే వాళ్ళు పిల్లలు కొంతమందికి అంటే ఈ ఓసిడి డెవలప్ అవ్వడం కానీ లేకపోతే బాగా Anxiety డిజార్డర్స్ కానీ ఎప్పుడు వస్తాయి అని అంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్నప్పుడు వస్తాయి. చాలామంది ఏం చేస్తారంటే ఫిలాసఫికల్గా ఇలాంటివి కొంచెం ఎక్కువ ఆలోచించేసి అంటే మీన్స్ ఎక్కువ బుక్స్ని చదవడం. నన్ను నాతో చెప్తారు, సార్ నేను రకరకాల బుక్స్ చదివాను, నాకు చాలా నాలెడ్జ్ ఉంది, బట్ కాకపోతే నాకు ఎందుకో ఈ మధ్యన Anxiety డెవలప్ అయ్యింది, చాలా ఇబ్బందుల్లో గురవుతున్నాను నేను అని చెప్తూ ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళలో ఫస్ట్ సజెషన్ ఏమి ఇస్తానంటే నేను ముందు మీరు ఏమేమి బుక్స్ చదివారు, అప్పుడు వాళ్ళు చెప్తారంటే సార్ మేము ఫిలాసఫీ సంబంధించినవి జిడ్డు కృష్ణమూర్తి ఫిలాసఫీ చదివాము, ఇంకేదో చదివాము, ఇంకోదో చదివాము. మేము ముందు చెప్పేది ఏంటంటే ముందు వాళ్ళ ఏజ్ చూస్తే ఓ ట్వంటీ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. అక్కడి నుంచే ఇలాంటి బుక్స్ అన్నీ ఎక్కువ చదివి చదివి మొత్తానికి ఏదో యాంగ్జైటీకో టెన్షన్స్కో లోన్ అయిపోయి వాళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్ డెవలప్ చేసుకున్న వాళ్ళని కూడా చూసామన్నమాట. కాబట్టి ఈ Anxiety కానీ ఈ ప్యానిక్ డిజార్డర్స్కి కానీ ఒక రీజన్ ఈ విధంగా ఎక్సెసివ్గా వాళ్ళ ఏజ్కి తగ్గ అంటే వాళ్ళ ఏజ్కి సరిపోని బుక్స్ కూడా ఎక్స్టెన్సివ్గా Study చేయడం వల్ల కూడా జరుగుతుంది. కొన్ని కేసెస్లో నేను చెప్పాను, ముందు మీరు ఆ ఏవైతే బుక్స్ చదువుతున్నారో ఏమేమి బుక్స్ చదువుతున్నారో వాటిని ప్రస్తుతం స్టాప్ చేయండి, ఏదో మెడిసిన్ ఇస్తాం మేము, కొన్నిసార్లు ప్లాసిబోనే ఇచ్చినా కానీ ముందు ఆ బుక్స్ స్టాప్ చేయమనేసి మనం ఒక వన్ టూ మంత్స్ మనం స్టాప్ చేసి మనం మెడిసిన్స్ ఇస్తున్నట్టయితే చాలా చక్కటి రిజల్ట్స్ అనేవి చూడడం జరిగింది.